నేను ఇప్పుడే Thandel movie చూడడం జరిగింది. సినిమా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క ఇండియన్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకు అంటే ఒక మంచి మెసేజ్ అయితే ఉంది. సో మన ఇండియా గురించి, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి ఒక మంచి మెసేజ్ అయితే అందజేశారు మన చందు మొండేటి గారు. అండ్ Naga Chaitanya గారి యాక్టింగ్ గురించి, సాయి పల్లవి గారి యాక్టింగ్, తన డాన్స్ గురించి ఇంకా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. సో చాలా అంటే చాలా బాగుంది, అందరూ చూడండి. ఏ స్లాంగ్ చాలా బాగుందండి, లాగ్ అయితే ఏం లేదు, స్లాంగ్ చాలా బాగుంది. అంటే చాలా మంది అంటున్నారు ఎక్కువగా శ్రీకాకుళం స్లాంగ్ అని మాట్లాడుతున్నారు. అక్కడ స్లాంగ్ కదా చూడాల్సింది, మన భాష మన భావం గురించి చూడాలి. అది
చాలా మంది సమంత వల్లే మూవీ ఆడుతున్నారు. చాలా బాగుంది. సాయి పల్లవి వల్లనే మూవీ
అలా ఏం లేదండి. ఒక సినిమాకి హీరో హీరోయిన్ ఎంత ఇంపార్టెంటో డైరెక్టర్ ప్రొడ్యూసర్ కూడా అంతే ఇంపార్టెంట్. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సినిమా సక్సెస్ అయింది. అంటే ఒక రూపాయి బొమ్మ బొరుసు ఎలాగా ఈ సినిమా కూడా అంతే.
అంటే ఈ మూవీ కాబట్టి అక్కినేని ఫ్యామిలీ షెడ్కి ట్రోల్ చేశారు. ఎలా ఏం చెప్తారు?
అసలు ఫ్లాప్ అనే మాట లేదండి, సూపర్ హిట్ సినిమా.
అంటే పేరు నిలబెట్టాడు నాకు.
ఆయన ఎప్పుడూ నిలబెడతారు కదా, యువ సామ్రాట్ అక్కినేని Naga Chaitanya గారు.
బట్ రీసెంట్ టైమ్స్ లో హిట్ కూడా లేదు కదా. సో ఇది హిట్ పడ్డది.
యాక్చువల్ గా సినిమా లవర్స్ అందరూ ఇది హిట్టా లేదంటే ఫట్టా అని చెప్పేసి ఆలోచించారు. ప్రతి సినిమా చూస్తారు. నాకు తెలిసి Naga Chaitanya గారి సినిమాలు అన్ని హిట్ అయ్యాయి.
Naga Chaitanya గారి యాక్టర్ గా ఈ సినిమా ఎంతవరకు డెవలప్ అయ్యారు? చాలా
డెవలప్ అవడం ఏంటండి, అసలు ఆయన ఎప్పుడు కూడా 100కి 100% ఇచ్చి పడేస్తారు కదా, కొత్తగా ఇంకా ఏం లేదు.
అక్కినేని లెక్కలు మారుతాయి అంటారు ఈ సినిమాతో.
తప్పకుండా మాకు.